నా పేరు సుమంత్, ఎస్ఎఫ్ఐ డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్. ఇక్కడ మరి వెనకాల చూసుకుంటే ప్లకార్డ్స్ ఒకసారి చూస్తే మీరు వెనకాల ప్రతి ఇడ్లీ కాదా ఎక్కడైనా ఫుడ్, ప్రతి ఫుడ్ విషయంలో పురుగులు రావడం కానీ, టైం ఫుడ్ పెట్టడం కానీ, ఇదేమన్నా వాళ్ళు సొంత డబ్బులతో పెడుతున్నారా? వాళ్ళ డబ్బులు ఏం కాదు, గవర్నమెంట్ డబ్బులు కదా. ఈరోజు చదువుకోవడానికి ఇంతమంది ఇటు వస్తే ఎంసెట్ రాసి కష్టపడి ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి కనీసం ఫుడ్ పెట్టడానికి కూడా లేదు. ఈరోజు మీరు చూసినట్టయితే ప్లకార్డ్స్ ఈరోజు పురుగులు వస్తున్నాయి. ఇంత అన్యాయం జరుగుతుందా? ఈరోజు ఒకవేళ బయట ఒక స్టూడెంట్స్ ఒక 10 మంది 5 మంది ఒక్కడ కూర్చుంటే అది న్యూసెన్స్ చేసినట్టు 144 సెక్షన్ అన్నట్టు విజిల్ చేసి ఫుడ్ పెట్టడం, ఇదంతా అన్యాయం జరుగుతుంది. ఈ జేఎన్టీలో ఎవరు పట్టించుకోలేకపోతున్నాడు. ఇడ్లీ చూడు, ఈ పిక్చర్ చూడొచ్చు, ఇంత క్లియర్ గా ఈ రోజు చూడొచ్చు, ఇంత క్లియర్ గా మీకు కనబడుతుంటే గ్లాస్ ముక్క లోపల పోతే హెల్త్ ఎంత కాన్షియన్స్ అవుతుంది. నువ్వు ఎంతో గవర్నమెంట్కి ఎన్ని లక్షలు వస్తున్నాయి మీకు? గవర్నమెంట్ ఎందుకు ఇది చదువుకోవడానికి వచ్చారా, మీరు దేనికోసం వచ్చారు? చదువుకోవడం వచ్చినప్పుడు ఎన్ని లక్షలు పెట్టి దీనికోసం ఫుడ్ కోసం పెట్టినప్పుడు ఇంత పురుగులు వస్తే ఎంత న్యాయం అవుతుంది? ఇంకా చాలా మంది పూర్ స్టూడెంట్స్ చదువుకోవడానికి వచ్చారు, వాళ్ళకి నాణ్యమైన ఫుడ్ పెట్టలేదు. ఇంకోటి 144 సెక్షన్ లెక్క వాడిని ప్రశ్నించడం, వీని ప్రశ్న, గొంతు లేపుతా చాలు, గొంతు లేపుతా చాలు సావు కొట్టడం కానీ, ఫుడ్ టైమింగ్ ఉండడం కానీ, నైట్ పోతే మెస్ టైమింగ్ కూడా ఫుడ్ ఉండట్లేదు. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
ఇప్పుడు మీ డిమాండ్ చెప్పండి.
మా డిమాండ్ ఏం లేదు, నాణ్యమైన ఫుడ్ పెట్టాలి.
సిటీలో నిన్న నైట్ సార్ వచ్చారు. ఏమైందమ్మా, ఏం తెలుసుకుందాం, ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అందరు కలిసి, మీరు మా పిల్లలు లాంటి వాళ్ళే కదా అని ఒక వీడియో తీస్తున్నారు వెనకాల సెక్యూరిటీ వాళ్ళు. అందుకని చెప్పి అమ్మ నాన్న అని మాట్లాడారు. కానీ అదే ప్రిన్సిపల్ సారు ఒక గంట క్రితం అందరూ కలిసి వెళ్ళి ప్రాబ్లం చెప్తే ఏంటి నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్లు ఎలా పడితే అలా మాట్లాడారండి. అందరితో మాట్లాడారు, ఒక హెరాస్మెంట్ లాగా చేస్తున్నారు సార్ అయితే. మొన్న తమిళ సాయి వచ్చారు గవర్నర్ మా కాలేజ్కి, నైట్ రిసార్ట్కి వాలంటీర్స్గా వెళ్ళాము. ఆ రోజు సార్ మాకు ఏ బస్సులో అయితే వెళ్ళారో ఆ బస్సులోనే కౌంట్ ఉందండి, కౌంట్ తప్పకూడదు, ఆ బస్సులోనే రమ్మని చెప్పారు. అలానే మేమందరం మా బస్ వాళ్ళు వెయిట్ చేస్తున్నాం. లాస్ట్కి వచ్చేసి మీరు అందరు ఎవరు, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పి రివర్స్ మమ్మల్ని ప్రశ్నించారు. మీది మీదకి వచ్చి మాట్లాడారు సార్. మా లిటరల్లీ మా ఇద్దరిని ఇంత దగ్గరకు వచ్చి మాట్లాడారు మమ్మల్ని. మీరు ఆడపిల్లలే కదా, సిగ్గులేదా మీకు, ఒంటి మీద కీడొస్తే సరిపోతుందా అని అంటున్నారు మమ్మల్ని.